రక్తము రక్తము రక్తము. కాబట్టి సహోదరుడా సహోదరి, yesu ప్రభు లేఖనం సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగివచ్చి మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. yesu ప్రభువు ప్రపంచ మానవుల అందరి కోసము మానవ జాతి పాపముల నిమిత్తమై మానవుని శాపముల నుంచి పాపము నుంచి విడిపించుటకై యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చినాడు, మానవుని ప్రేమించినాడు. ఆయన రక్తములో మనిషికి పాప క్షమాపణ ఉన్నది. ఆయన రక్తం వలన మనిషి దోషముల నుంచి విడుదల కలుగుతున్నది. మానవ జాతి పాపములు తీసివేయటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. అందుకనే మొదటి యోహాను ఒకటి ఏడులో yesu రక్తము ప్రతి పాపము కడుగును అంటా ఉన్నది. పాపం వల్ల వచ్చే జీతము మరణము కాబట్టి ఆ మరణము తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. మనము పని చేస్తే డబ్బులు వస్తా ఉన్నాయి, కూలి చేస్తే డబ్బులు వస్తా ఉన్నవి, జాబ్ చేస్తే డబ్బులు వస్తా ఉన్నాయి, వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తా ఉన్నాయి. కానీ మానవునికి పాపం వల్ల కూడా ఒక జీతం ఉన్నది, ఆ జీతమే మరణం. ప్రభుని నమ్మినా ఎవరిని నమ్మినా మరణం ఇక్కడ తప్పదు. కానీ మరణించిన తర్వాత ఇంకొక మరణం ఉన్నది, ఆత్మ మరణం. ఆ ఆత్మ మరణము తప్పించుటకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చినాడు. మానవ జాతి పాపముల నిమిత్తమే మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు. ఈ భౌతికంగా శరీరకంగా తప్పులు చేస్తే జైలుకి ఎలాగా వెళ్తున్నామో ఆత్మ విషయంలో కూడా మనము మన తప్పులను దోషములను బట్టి నిత్య నరకానికి వెళ్తా ఉంది మన ఆత్మ. ఆ ఆత్మ రక్షించుటకే yesu ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన లేఖనం అంటుంది, ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తం అంటా ఉన్నాడు. అనేకుల కొరకు దేవుడు రక్తాన్ని చిందించినాడు, ప్రాణత్యాగం చేసినాడు. రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదంటా ఉన్నాడు. ఒక వస్తువు కొనాలంటే డబ్బు ధనము కావాలి. పాపం పోవాలంటే ప్రతి మనిషికి yesu రక్తం అవసరమైంది. ఒకడు భూమి మీద నీతిమంతుడు ఎవ్వరూ లేరు, మంచివాడును లేడు. దేవుడు మంచివాడు, నీతిమంతుడై ఆయన ఈ లోకానికి దిగివచ్చి సర్వ మానవుని కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని గార్చి ప్రాణత్యాగం చేసినాడు. కాబట్టి మరణము తప్పించుకోవాలంటే ప్రభు చెంతకరా, నెమ్మది కావాలంటే ప్రభు చెంతకరా. బలవంతము కాదు, నీ ఇష్టముతోనే ప్రభుని నమ్ముకుంటే నీ ఆత్మ రక్షించబడుతుంది, నీకు నెమ్మది కలుగుతది, ఆ రెండో మరణము తప్పించబడుతుంది, నిత్య నరకము తప్పించబడుతుంది, పరలోక రాజ్యములో యుగ యుగములు ఉంటావు. అందుకనే yesu ప్రభు ఎందుకు మరణించాడంటే మన అతిక్రమ క్రియలను బట్టి, రోగాలను బట్టి, శాపాలను బట్టి నిత్య నరకం తప్పించటగా మరణించాడు. కానీ ఆయన ఏ నేరమూ చేయలేదు. మన నేరాల నిమిత్తము దోషాల నిమిత్తం మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు. కాబట్టి సోదరు, వింటున్న నీవు, చదువుతున్న నీవు అన్నిటి విషయంలో ఆలోచిస్తున్నావు, నీ ఆత్మ విషయంలో ఆలోచించుకొని ప్రభుని నమ్ముకొని ఆయన సన్నిధిలో ఉండు, పరలోకం సొంతం చేసుకోమని ఈ మాటలు మీకు చెప్తూ ముగిస్తూ ప్రభు పేరిట వేడుకుంటూ ఈ గ్రామానికి గొప్ప సువార్త తెలియజేస్తా ఉన్నాం. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. సర్వశక్తి గల దేవాని.